హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. బ్రాకెట్లో స్వీట్ ఏంటంటే నువ్వులు బెల్లం లడ్డు అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతకీ నువ్వులు బెల్లం అనుకుంటారా? ఈ నువ్వులు బెల్లం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అది కూడా ఇది ముఖ్యంగా ఒక మంచి స్వీట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి కావాలో అన్నీ కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను, రండి. నువ్వులు బెల్లంకి కావలసిన పదార్థాలు ముందుగా మనకి నువ్వులను కావాలి. సో చూడండి, మేమైతే నువ్వులు తీసుకున్నాము. అలాగే పక్కన బెల్లము, బెల్లం అన్నది మేమైతే 2 బెల్లం అన్నది తీసుకున్నాము. మనం కొలత ఏంటంటే హాఫ్ కేజీ బెల్లంకి హాఫ్ కేజీ నువ్వులు కూడా మనకి సేమ్ ఎలాగుందో అలాగే కొలత అన్నది కావాలి. ఇప్పుడైతే నెయ్యి చూడండి, నెయ్యి అన్నది మేము స్వీట్లోకి వేసుకుంటే బాగుంటుంది అని తీసుకున్నాము. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ ఉంటే చాలు. ఇవన్నీ ఇంత తక్కువ నాలుగే నాలుగు ఐటమ్స్తో ఒక మంచి అద్భుతమైన స్వీట్ అయితే మీ ముందు ఇప్పుడు తయారు చేస్తాము. ఇప్పుడు మనం ఏం లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలంటే ఒక ప్యాన్ అన్నది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ అన్నది తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ గ్యాస్ అన్నది ఆన్ చేసుకుందాము. గ్యాస్ అన్నది ఆన్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఈ ప్యాన్ అయితే మనం ఒక నిమిషం వేడవ్వనిద్దాం. ఇప్పుడైతే ఈ ప్యాన్ అన్నది వేడైపోయింది కాబట్టి ఈ నువ్వులు అన్నది మనం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ నువ్వులు అన్నది మనం మెల్లగా ఇందులోకి వేసుకుందాము. మనం అస్సలు ఒక్కటి కూడా చొక్క కూర నూనె అయితే వేసుకోకూడదు, నెయ్యి అయితే వేసుకోకుండా నార్మల్గా రోస్ట్గా అయితే మనం ఫ్రై చేసుకుందాము. మేమైతే ఈ విధంగా రోస్ట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాము. మీరు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. మీరు గమనించినట్టయితే నేను నెయ్యి వేయలేదు, నూనె వేయలేదు. ఇలా నార్మల్గా ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనకి నువ్వులు అన్నది ఫ్రై అవుతున్నది కాబట్టి ఇప్పుడు ఈ బెల్లం ఉన్నది కదా, ఈ 2 బెల్లాన్ని మనమైతే చెదగొట్టుకుందాము. మేమైతే ఇది చెదగొట్టుకున్న తర్వాత మీకైతే చూపెడతాం. మీకు ఇందాక చెప్పినట్టే బెల్లాన్ని అంతా కూడా చూడండి, ఈ విధంగా మేమైతే చెదగొట్టుకున్నాము. మీరు కూడా ఇలా మొత్తం కూడా చెదగొట్టుకోండి. ఇలా చెదగొట్టుకున్న బెల్లాన్ని అంతా కూడా మనమైతే ఒక పక్కన పెట్టుకుందాము. మనం ఈలోపు చూద్దాం ఇది ఎంతవరకు ఫ్రై అవుతుందో. కొద్ది కొద్దిగా ఇదైతే ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా ఫుల్గా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ నువ్వులైతే మనకి ఫ్రై అయిపోతుంది. ఇది ఆల్రెడీ కూడా ఫ్రై అయిపోయినట్టే. ఎలా తెలుస్తుంది అంటే నువ్వుల్లో ఉన్న వైట్ కలర్ అంతా కూడా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇదిగోండి, మీరు వీడియోలో చూస్తున్నప్పుడు కూడా కలర్ అనేది కొద్ది కొద్దిగా చేంజ్ అయితే అయిపోయినట్టే. సో ఈ నువ్వులు అనేది అయిపోయింది కాబట్టి మనమైతే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మేమంతా కూడా ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మేము నువ్వులు అనేది ఇలాగైతే ఫ్రై చేసుకున్నాము. ఇది బాగానే ఫ్రై అయింది, రోస్ట్ రోస్ట్గా ఉంది చూడడానికే. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం కొంచెంసేపు చల్లారుద్దాము, అంటే పక్కన పెట్టుకుందాము. మళ్ళీ ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా కూడా మనమైతే వేసుకోవాలి. బెల్లం వేసుకుని మనమైతే పాకం కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కాబట్టి పాకం కోసం కొద్దిగా నీళ్ళు వేస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనమైతే ఇందులోకి బెల్లం వేస్తాం కాబట్టి చాలా కొద్దిగా, కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు అన్నది వేసుకోవాలి. చూడండి, నేను ఎంత వేస్తున్నాను.
ఇంత నీళ్ళు వేసుకుంటే ఇంకా చాలు, దానంత అదే ఇంకా బెల్లం అనేది తీగ పాకం వచ్చేస్తుంది. మనం ఇంకా సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండడమే మన పని. అదే బెల్లం అనేది చిరిగిపోయి మనకి పాకంలాగా అయితే కట్టాలి. ఈలోపు మనమైతే ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మనం అస్సలు కూడా హై ఫ్లేమ్లో పెట్టడానికి అయితే ట్రై చేయకండి, మాడిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఆ బెల్లాన్ని అంతా కూడా మనమైతే స్వీట్గా తీగ పాకం అనేది చేసుకుందాం. ఇప్పుడైతే మన బెల్లం అనేది కొద్ది కొద్దిగా అనేది కరిగిపోతుంది. మీకు ఒక మంచి టిప్ అన్నది చెప్పాలి. ఏంటంటే మనం బెల్లం అన్నది చెదగొట్టుకున్నప్పుడే చిన్న చిన్నగా చెదగొట్టుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అంటే అయిపోతుంది. దెబ్బ దెబ్బగా కొద్దిగా చెదగొట్టుకున్నాం అనుకోండి టైం పడుతుంది. సో ఇది మనకి కొద్ది కొద్దిగా కన్వర్ట్ అయిపోతుంది పాకంకి. ఇప్పుడు ఈ విధంగా మనము ఇంకొద్ది బెల్లం కూర లిక్విడ్లా ఫామ్ అవ్వాలి మనకి. సో మీకు జస్ట్ చిన్న ఈ టిప్ చెప్పడం కోసం అయితే మళ్ళీ నేను చెప్పాను. మళ్ళీ ఇలాగా మొత్తం కూర పాకంలాగా అయితే వచ్చేటట్టు చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దాము. ఏంటంటే మనం ఒకసారి ఈ బెల్లం అంతా చితగొట్టుకున్న తర్వాత ఒక బౌల్లో మనం అయితే నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఈ పాకం అన్నది మనం ఇందులో వేసుకుంటే ముద్ద ముద్దగా ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలాగ వస్తే చాలు మనకి పాకం అన్నది అయినట్టే. సో ఇదే ఒక మంచి టిప్ అని కూడా చెప్పచ్చు. సో ఇలాగ ముద్ద ముద్దగా వచ్చింది కాబట్టి మన పాకం అనేది సక్సెస్ఫుల్ గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పాకం అనేది వచ్చింది కాబట్టి మనం ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాము. ఇలాచీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి జస్ట్ చిన్న కలుపుకున్న తర్వాత నువ్వులు అనేది వేసుకుందాము. చూడండి, నువ్వులు అన్నది కూడా మనమైతే ఇందాక ఫ్రై చేసుకుని పెట్టుకున్న నువ్వులు అన్నిటిని కూడా మనమైతే ఇందులో వేసుకొని ఒకసారి ఈ బెల్లంకి ఇలాచీ పౌడర్ నువ్వులు కలిసేటట్టుగా ఒకసారి మనమైతే కలిపేసుకుందాము. ఈ విధంగా మీరు కూడా మొత్తం కూర వేసుకోండి. మీరు గమనించినట్టయితే ఈ బెల్లం అనేది ఈ నువ్వుల్లో పీల్చేస్తుంది ఫ్రెండ్స్, ఈజీగా పీల్చేస్తుంది. సో మీరు ఎంత ఎక్కువ స్వీట్లో చేసుకుంటే అంత బాగుంటుంది. ఈ రోస్ట్ అయిన నువ్వులు వేసుకున్నాం కాబట్టి అంత కూర ఇలాచీ పౌడర్ అదంతా కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి మనమైతే కలిపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కూర బెల్లం అంతా కూడా నువ్వులన్నీ కూడా పీల్చేసుకున్నాయి. ఇదైతే మనం గ్యాస్ ఆపకుండా ఒక నిమిషం అయితే ఇలాగా మంటలోనే ఇలా కలుపుతూ ఉండాలి. సో కలిపిన తర్వాత మనమైతే ఇప్పుడు నేను నెయ్యి అన్నాను కదా, ఆ నెయ్యి అన్నది మీరైతే ఒక స్పూన్ వేయండి. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అన్నది వచ్చి మనం స్వీట్ తిన్నప్పుడు కూడా నెయ్యి ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుంది కాబట్టి నెయ్యి అనేది మనం వేస్తాము. అందుకు నెయ్యి అనేది నేను చెప్పాను కావాల్సిన పదార్థాల్లో. ఈ విధంగా మనమైతే మొత్తం కూర ఇలాగా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి మనం ఫస్ట్ గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఇది కొద్దిగా చల్లారి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనం కరెక్ట్గా ఉండలు చుట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. గ్యాస్ ఆఫ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఫ్యాన్ కింద అయితే పెడదాం. ఇప్పుడైతే ఇది కొంచెంసేపు చల్లారిపోయింది. మరి గుర్తుపెట్టుకుని ఇదైతే కొద్ది కొద్ది గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడైతే మనం చేతికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్న తర్వాత ఇలాగ ఒక ఉండనైతే మనం వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇలాగైతే చేసుకోవాలి. సో ఇదైతే మాకు కాలుతుంది, అయినా కూడా మా మమ్మీ అన్నది చేస్తున్నారు నా కోసము. ఈ నువ్వుల బెల్లం లడ్డు అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే మనం ఈ నువ్వుల లడ్డుని అయితే ఇందులో పెట్టుకుంటున్నాము. ఈ విధంగా ప్లేట్లో నింపేయండి. ఈ నువ్వుల లడ్డూలను అయితే మనం మొత్తం కూడా ఈ ప్లేట్లను అయితే చేయండి. ఇప్పుడైతే మనం ఇలాంటిది ఇంకో లడ్డు కూడా తయారు చేస్తున్నాము. సో ఇది చెయ్యి అన్నది మాకైతే చాలా కాలుతుంది. ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు చెయ్యి కాలుతున్న కొద్దీ మనమైతే ఈ విధంగా తయారు చేసుకున్నాం కాబట్టి ఇలా మనం ఇలా రెండోది వేస్తున్నాము. మూడోది కూడా మీకు మళ్ళీ చెప్తాను ఎలా చేయాలో. సో మూడోది కూడా మనమైతే ఉండలు చుట్టుకుంటున్నాము. సో ఉండల కోసం అయితే ఇది మనం అస్సలు చల్లారనివ్వకండి, కాలినా కూడా మీరైతే చేయండి, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో మేము ఇలాగే చేస్తున్నాము. మీరు కూడా ఈ విధంగా నేను చెప్పినట్టు చేశారు అనుకోండి, కరెక్ట్గా స్వీట్ ఇండియాలో ఎలా చేస్తారో అలాగైతే మనకు వచ్చేస్తుంది ఈజీగా. సో ఈ విధంగా మీరు ఉండలు చేసుకున్నారు కాబట్టి మూడో ఉండను కూడా ఈ సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఈ విధంగా నేనైతే మూడు ఉండలు అయితే చేసి చూపెట్టాను. ఇలా మొత్తం కూడా మేమైతే ఇప్పుడు చేసుకుంటున్నాము. మీరు కూడా ప్లేట్లో అన్ని కూడా నింపేసుకోండి ఈ నువ్వులు ఉండలతో. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనమైతే ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ లాగా అయితే తీసుకున్నాము. వాసన అయితే చాలా చాలా బాగుంది, మంచి స్వీట్ వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే ఫాస్ట్ ఫాస్ట్గా టేస్ట్ చేసి అనిపిస్తుంది. కానీ మీకు ఒకటి చెప్పాలి, ఈ నువ్వులు బెల్లం లడ్డు ఉంది కదా, రోజుకొకటి తింటే మంచి ప్రోటీన్ అనేది వస్తుంది బాడీకి. సో సూపర్ ఉంటుంది కూడా టేస్ట్కి. రోజుకి మనకి బలం కావాలంటే ఒక్కొక్కటి నువ్వులు బెల్లం అనేది ఒక్కొక్కటి ఒక రోజే తినాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత మెత్తగా ఉంది, చాలా చాలా బాగుంది. టేస్ట్ సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా చాలా బాగుంది. దీని టేస్ట్ అయితే ఎలాగలాగా లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఏ ఫంక్షన్కి ఏది చేసినా కూడా ఇది చేసారు అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో మీకు నువ్వులు బెల్లం లడ్డు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.